హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఏప్రిల్ మనకైతే ఇరవై తారీఖు నుంచి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలా వరకు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనం అయితే లీస్ట్ వైజ్గా అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడదాం. మీ పేరు లీస్ట్లో ఉందా లేదా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మన ఛానల్లో అయితే మీరైతే ఫుల్ వీడియో చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం మీరైతే చిన్న లైక్ అయితే ఇచ్చి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే మనమైతే విడుదల చేస్తున్నాం చేస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి అయితే చెప్పుకురావడం అయితే జరిగిందండి. కానీ మనకైతే ఎలాంటి డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో మరొక్కసారి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఈ రోజు నుంచి మళ్ళీ మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన పేరు మాత్రం మళ్ళొక్కసారి గుర్తు చేయడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎందుకంటే ఇప్పట్లో నేను చాలా వరకు అయితే మన రైతన్నలు అయితే మర్చిపోయారు. ఎందుకంటే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావేమో రావేమో అని అనుకున్నారు. కానీ మరొకసారి అయితే డబ్బులు అయితే ఇస్తున్నట్టు ఈ రోజు నుంచి విడుదలైతే చేస్తున్నట్టు కూడా మనకి చెప్పారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఈసారి వచ్చేసి మన ఈ వారం రోజుల్లో నాలుగు ఐదు ఎకరాల వరకు అయితే గతంలో తెచ్చారు కాబట్టి ఐదు ఆరు ఎకరాలు ఉన్న ఎవరైతే ఉన్నారో వారికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మొత్తానికి అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే మన తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో సో వారికే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు నుంచి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేస్తే మీరైతే దీంట్లో డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో ఈ మధ్యకాలంలో వాళ్ళకైతే డబ్బులు అయితే రావండి. జనవరి ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో మనకైతే పోడు భూములు కానీ ఏదైనా సరే వాటికి మాత్రమే రైతు భరోసా ఇరవై ఐదో తారీఖు లోపు పొందిన వాళ్ళకైతే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈసారి మన తెలంగాణలో రైతుల కోసం అయితే ఏకంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మనకైతే బడ్జెట్ సమావేశంలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం బడ్జెట్ సమావేశానికి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు అండి. సో మొత్తానికి పద్దెనిమిది వేల కోట్లు అంటే మనకైతే ఇప్పుడు తొమ్మిది వేల కోట్లు అయితే వచ్చేస్తాయి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.